నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి యూసాప్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఉచితం, ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మీరు ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసాప్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో నేరాలకు పాల్పడి కువైటు దేశం నుంచి పారిపోతూ ఉన్న కువైటీ ప్రజలకు కానీ ప్రవాసులకు కానీ కువైట్ అధికారులు పెద్ద షాక్ ఇస్తూ ఉన్నారన్నమాట. కువైట్లో నేరాలకు పాల్పడి ఇతర దేశాలకు పారిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తిరిగి రప్పించేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే కొంతమందిని రప్పించామని చెప్పేసి న్యాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. మీరు కువైట్ దేశంలో నేరం చేసి ఏ దేశంలో దాక్కున్నా సరే కానీ ఆయా దేశ ప్రభుత్వాలతో మేము సంప్రదించి ప్రపంచంలో ఏ మూలలో ఉన్నా సరే కానీ కువైట్లోకి తీసుకుని వచ్చి శిక్ష విధిస్తామని చెప్పేసి అధికారులు తెలిపారు. వివరాల్లోకి వెళితే కువైట్లో దోషులుగా తేలిన ప్రవాస నిందితుల సంఖ్య మరియు వారి అప్పగింత ఫైళ్లు ప్రస్తుతం నివసిస్తూ ఉన్న దేశాల నుంచి పంపబడ్డాయని చెప్పేసి 68 వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం కువైట్ దేశం మనం చూసుకుంటే ఇతర దేశాల్లో నేరాలు చేసి కువైట్ దేశంలో నివసిస్తూ ఉంటే కువైట్ దేశం వాళ్ళ యొక్క సమాచార మార్పిడి చేసుకొని కువైట్లో ఉన్న వారిని అప్పగిస్తూ ఉంటే ఆయా దేశాలు కువైట్ దేశంలో నేరాలు తీసి వెళ్ళిపోయిన వారిని ఆయా దేశాలు విదేశాలు మనం చూసుకుంటే కువైట్కు అయితే అప్పగిస్తూ ఉన్నారు. న్యాయ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన గణాంకాల ప్రకారం 2024 మరియు ఈ సంవత్సరం 2025 ఆగస్టు మధ్య మొత్తం 10 మంది దోషులుగా తేలిన కువైటీ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను విదేశాల నుంచి కువైట్కు రప్పించామని చెప్పేసి న్యాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రస్తుతం విదేశాలలో ఉన్న మరో 23 మంది కువైట్ నిందితుల కోసం అప్పగింత అభ్యర్థనలు సమర్పించబడ్డాయని చెప్పేసి న్యాయ మంత్రిత్వ శాఖ గణాంకాలు తెలిపాయి. దోషులుగా తేలిన 13 మంది ప్రవాసులను వారి స్వదేశాలకు రప్పించారని కూడా ఇది చూపిస్తూ ఉంది. దోషులుగా తేలిన ప్రవాస నిందితుల సంఖ్య వారి అప్పగింత ఫైళ్లు ప్రస్తుతం నివసిస్తూ ఉన్న దేశాల నుంచి పంపబడ్డాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లో నేరం చేసి ఎవ్వరూ తప్పించుకోలేరని చెప్పేసి కువైట్ చట్టాలకు లోబడి ఎవరూ నేరాలు చేయవద్దని చెప్పేసి కువైట్ అధికారులు కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, మానవ అక్రమ రవాణా, హత్యలు చేసినా, దోపిడీలు చేసినా, ఏది చేసినా కానీ చాలామంది మనం చూసుకుంటే కానీ పోలీసులు అరెస్టు చేయకముందే కువైట్ దేశం వదిలి పారిపోతూ ఉన్నారు. అటువంటి వారిని తిరిగి రప్పించి శిక్ష వేస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.